ఈ ఫోటోల్లో కామన్గా ఉన్న వ్యక్తెవరో మీకు తెలుసా? ఈయన చిత్తూరు జిల్లా బైరెడ్డిపల్లె మండలం గొల్లచిమ్మనపల్లెకు చెందిన అభినవ్. ఏపీ నుంచి ఎర్రచందనం తరలిస్తూ గతేడాది కర్ణాటకలోని కోలార్లో పోలీసులకు చిక్కాడు. ఇక్కడ ఎవరికైనా కొన్ని సందేహాలొస్తాయి. అభినవ్ను కర్ణాటక పోలీసులు పట్టుకునే వరకు మన పోలీసులేం చేస్తున్నారు? కోలార్ వరకు అందరి కళ్లుగప్పి ఎలా వెళ్లాడు? మన భద్రత మరీ అంత వీక్గా ఉందా? వీక్గా ఉండడం కాదు, కావాలనే వీక్ చేశారు. అభినవ్ అధికార పార్టీ ఎంపీటీసీ. అందులోనూ చిత్తూరు జిల్లాలో చక్రం తిప్పే మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి అనుచరుడు. ఇక అభినవ్ను ఆపే ధైర్యం ఎవరు చేస్తారు? అందుకే స్మగ్లింగ్ చేస్తున్నారని తెలిసినా ఏపీ పోలీసులు కళ్ళు మూసుకున్నారు. కర్ణాటక పోలీసులు మాత్రం పట్టుకున్నారు. శేషాచల అడవుల్లో ఎర్రచందనం స్మగ్లింగ్ కొత్తేమీ కాదు. స్మగ్లింగ్ను అరికట్టడం పోలీసులకు పెద్ద పనేమీ కాదు. కాకపోతే ఆ పని చెయ్యొద్దనటం వల్లే ఇప్పుడు అక్రమ రవాణాకు అడ్డు అదుపు లేకుండా పోతోంది. ఎర్రచందనం స్మగ్లింగ్ అరికట్టటాన్ని తెలుగుదేశం ప్రభుత్వం ఓ సవాల్గా తీసుకుంది. ప్రత్యేక టాస్క్ ఫోర్స్ ఏర్పాటు చేసింది. అదనపు సిబ్బందిని నియమించింది. ఐజీ స్థాయి అధికారికి బాధ్యతలు అప్పగించింది. ఆ కార్యదళం నిరంతరం గస్తీ, తనిఖీలు నిర్వహించేది. కూంబింగ్కు వెళ్లి అడవిలో చెట్లు నరుకుతున్న వారిని పట్టుకునేది. అలాంటి వ్యవస్థను వైకాపా సర్కార్ నిర్వీర్యం చేసేసింది. ఐజీ స్థాయి అధికారిని తప్పించేసి టాస్క్ ఫోర్స్ పగ్గాలను అదనపు ఎస్పీ స్థాయి అధికారికి అప్పగించింది. పర్యవేక్షణ బాధ్యతల్ని రేంజ్ డీఐజీకి ఇచ్చింది. సిబ్బంది సంఖ్యను తగ్గించేసింది. చెక్పోస్టులు ఎత్తేసింది. తనిఖీలు మొక్కుబడిగా మార్చేసింది. గతంలో ఇన్స్పెక్టర్ స్థాయి అధికారులు మారువేషాల్లో మాటువేసి మరీ ప్రత్యేక ఆపరేషన్లు చేపట్టేవారు. ఇప్పుడు ఆ ఊసేలేదు. గత ప్రభుత్వ హయాంలో ప్రవేశ నిష్క్రమణ మార్గాల వద్ద అమర్చిన సీసీ కెమెరాల్ని సైతం పీకేశారు. మొత్తంగా కార్యదళం కోరలు పీకేసింది.
గతంలో కూడా జరిగేటివి, జరగదని అనటంలే. అయితే ఒక డిఐజీ అధికారితో ఒక నిఘా పెట్టి అరికట్టే ప్రయత్నం చేసి ఎక్కడికెక్కడ కొంచెం తగ్గించే ప్రయత్నం చేశారు. ఈరోజు ఏమైందంటే ఎక్కడ పోలీసు వ్యవస్థ నిఘా సంస్థలు పనిచేస్తున్నా కూడా రాష్ట్ర ప్రభుత్వం ఒత్తిడి వల్ల అధికారులు కూడా కొద్దిగా మెత్తబడిపోతున్నారు. అయ్యా అధికారం ఉంటుంది పోతుంది, అధికారులు మాత్రం 35 ఏళ్ళు సర్వీసులో ఉంటారు కాబట్టి మీరు ఖచ్చితంగా ఈ ఎర్రచందనాన్ని అరికట్టకపోతే రాబోయే రోజుల్లో మనం చెప్పుకున్నాం గతంలో అది ఉండేది అని చెప్పుకునే పరిస్థితి వస్తుంది. అంతకుముందు అధికారులు కొంత మాట్లాడితే ఈ కూలీల్ని పిలిచి మాట్లాడారు, అయ్యా ఇట్లా చేస్తే మీకు కఠిన శిక్షణ ఉంటుందంటే కూడా వాళ్ళు లెక్క చేయలేదు. ఏదంటే మాకు వెనకాల నాయకులు ఉన్నారని తెలిసి మాకు ఇదే వృత్తి, మేము ఈ కూలి పనికి వెళ్తామని చెప్పారు.
ఎర్రచందనం స్మగ్లింగ్ను కట్టడి చేయాల్సిన ప్రభుత్వం కట్టడి కోసం గతంలో నెలకొల్పిన వ్యవస్థను ఎందుకు కట్టడి చేసింది? అడ్డగోలు దోపిడీకి ఎందుకు గేట్లెత్తింది? ఇందులో అర్థం కాకపోవడానికి ఏముంది?
ఎర్రదొంగల్ని తెరవెనుక ముందుండి నడిపిస్తోంది అధికార పార్టీ నేతలు, వారితో సన్నిహిత సంబంధాలు ఉన్నవారే. కొందరు పోలీసులు వారికి వెనుదన్నుగా నిలుస్తున్నారు. కొన్ని చోట్ల పోలీసులే దగ్గరుండి అక్రమ రవాణా వాహనాల్ని సరిహద్దులు దాటిస్తున్నారు. అప్పుడప్పుడు 1-2 చిన్న వ్యాన్లు పట్టుకుని అందులోని కూలీలు, డ్రైవర్లపై కేసులు నమోదు చేసి చేతులు దులిపేసుకుంటున్నారు. సూత్రధారులైన అధికార పార్టీ నాయకుల్ని కేసుల నుంచి తప్పిస్తున్నారు. చిన్న చితకా స్మగ్లర్లుగా ఉన్నవారు వైకాపా కండువాలు కప్పేసుకున్నారు. స్మగ్లింగ్ ద్వారా సంపాదించిన డబ్బుతో కొందరు స్థానిక సంస్థల ప్రజాప్రతినిధుల అవతారమెత్తారు. మరికొందరు నామినేటెడ్ పదవులు దక్కించుకున్నారు. పెద్ద నాయకుల అండదండలు తోడవడంతో ఇక స్మగ్లింగ్ సాఫీగా సాగిపోతోంది. ఒకప్పుడు తమిళనాడు, కర్ణాటక నుంచి వచ్చి ఇక్కడ స్మగ్లింగ్ చేసేవారు. ఇప్పుడు స్థానిక నాయకులే స్మగ్లర్లుగా మారి దోచుకుంటున్నారు.
ఇక్కడ ఉన్నటువంటి వైసీపీ నాయకులకు సంబంధించినటువంటి వాళ్ళే ఎక్కువ మంది దీంట్లో తరలిస్తున్నారు అని చెప్పి అనేది కూడా జరుగుతున్నటువంటి పరిస్థితిని చూస్తూ ఉన్నాం. గతంలో గజ్జల శ్రీనివాసులు రెడ్డి కానీ లేకపోతే ఇంకొకరు కానీ చాలామంది పేర్లు ఎర్రచందనం గంగిరెడ్డి కానీ వీళ్ళంతా కూడా పీడీ యాక్ట్ పెట్టుకొని లోపల ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. అట్లాంటి దాని నుంచి కూడా ఈ రోజుకి ఏమైనా బయటపడింది అనుకుంటే అట్లాంటిది ఏమీ లేదు. వీళ్ళందరినీ కాపాడుతున్నటువంటిది వైసీపీ నేతలని చెప్పిన కూడా ప్రత్యక్షంగా పరోక్షంగా అందరి నోట్లో కూడా నానుతున్నటువంటి విషయం. పోతున్నటువంటి ప్రతి బండిని ఆపి చూస్తున్నటువంటి పరిస్థితి కూడా లేదు. మొత్తం కూడా తరలిపోతూ ఉంటే ఈరోజు నాశనం అయిపోతున్నటువంటి పరిస్థితిని కూడా మేము చూస్తూ ఉన్నాం.
తెలుగుదేశం హయాంలో స్మగ్లర్ల నుంచి స్వాధీనం చేసుకున్న ఎర్రచందనాన్ని వేలం వేసి ప్రభుత్వానికి ఆదాయ వనరుగా మార్చుకోగలిగారు. స్మగ్లర్లపై పీడీ యాక్ట్ ప్రయోగించారు. ఇప్పుడు కళ్ల ముందే నిత్యం వందలాది లారీల్లో ఎర్రచందనం తరలిపోతున్నా పట్టుకునే నాదుడే లేడు. తమిళనాడులోని తిరుపత్తూరు జిల్లా అంబూర్ సమీపంలో ఆ రాష్ట్ర అటవీ అధికారులు 2 ఏళ్ల క్రితం తనిఖీల సందర్భంగా ఎర్రచందనం దుంగలు ఓ కారు స్వాధీనం చేసుకున్నారు. ఆ కారుపై ముఖ్యమంత్రి జగన్ ఫోటోతో ఉన్న స్టిక్కర్ ఉంది. ఆ స్టిక్కర్పై Bhaskaran all India YS Jaganmohan Reddy Peravai రాష్ట్ర అధ్యక్షుడు అని రాసి ఉంది. వైకాపాలో రాష్ట్ర స్థాయి నేతగా ఎదిగిన ఓ నాయకుడి అనుచరులే పీలేరు ప్రాంతంలో ఎర్రచందనం స్మగ్లింగ్లో కీలకంగా వ్యవహరిస్తున్నారు. రాజంపేట ప్రాంతానికి చెందిన మరో వైకాపా నేత, ఆయన అనుచరులు ఎర్రచందనం స్మగ్లింగ్లో కీలక పాత్ర పోషిస్తున్నారు.